సరస్వతి వాజే బిర్బాజినీవతి ధీనామవిత్రియవతూ అని ప్రార్థించబడేటటువంటి వేదరుక్కులలో కీర్తించబడుతూ ఉండేటటువంటిది సరస్వతి రూపంగా కనకదుర్గాదేవి మనకి దర్శనం ఇవ్వబోతూ ఉన్నది సరస్వతి రూపంగా ఏనాడు అమ్మవారిని అలంకరిస్తారు అంటే మూలా నక్షత్రం ఉన్న రోజున మూలా నక్షత్రం అమ్మవారి జన్మ నక్షత్రంగా చెప్తారు అటువంటి మూలా నక్షత్రంతో మొదలుపెట్టి తొమ్మిది రోజులు దీక్ష చేయడానికి వీలు లేనటువంటి వారు మూలా నక్షత్రం రోజున సరస్వతిగా ఆ మర్నాడు దుర్గగా అటుపైన మహర్నవమి నాడు మహిషాసురమర్దనిగా ఈ మూడు రోజులునైనా దీక్ష వహించటం మనం చూస్తూ ఉంటాం శక్తికి మూడు రూపాలు ఉన్నాయని చెప్పేటప్పుడు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అని ఈ మహాసరస్వతిగా మూడవ రూపమైనటువంటి శక్తిగా ఈ సరస్వతి మనకి కనపడుతూ ఉంటుంది ఈ సరస్వతి చింతామణి జ్ఞాన నీల ఘట కిణి అంతరిక్ష మహా సరస్వతులు అన్న రూపాల్లో ఇన్ని రూపాల్లో మనకి దర్శనమిస్తూ ఉంటుంది మనకి తెలిసిన రూపం ఒకటే ఆవిడ చేతిలో వీణ ధరించి అక్షమాల ధరించి హంసవాహనయ్యి ఒక చేతిలో పుస్తకం ధరించి కనపడేటటువంటి రూపం ఒకటి ఉంది వీణ లేకుండా కనపడేటటువంటి రూపం మరొకటి కనపడుతుంది ఈ రెండు రూపాలే మనకి బాగా తెలుసు కానీ వీటికన్నా భిన్నమైనటువంటి రూపంలో కూడా సరస్వతిదేవి ఉంటుంది అవన్నీ మొత్తం ఎన్ని అంటే ఇన్ని రకాలు ఇన్ని ఇన్ని సరస్వతుల పేర్లు చెప్పుకున్నాం కదా అలా ఉంటుంది ఈ అమ్మవారిని సరస్వతీ రూపంగా భావించినటువంటి శంకర్లు ఆవిడ్ ఎలా కీర్తించారు శరజోత్స్నాశుభ్రాం శయటా జూటమకూటాం వరత్రా సత్రాణస్ఫటికఘుటి పుస్తకరాం సకృన్న సతాం సన్నిదే మధు క్షీరద్రాక్ష మధురి మధురీణితయ అత్యద్భుతమైనటువంటి మధురమైనటువంటి మాటల తీరుని మాకు ఇవ్వగలుగుతుంది ఎటువంటి మాటలవి అంటే మధు క్షీర ద్రాక్ష తేనెలాగా పాలలాగా ద్రాక్షపాకంలాగా ఉండేటటువంటి చక్కనైనటువంటి మాటల తీరుని మాకు అమ్మవారు ఇస్తుంది అని అమ్మవారి పేరే సరస్వతి సరస్వతి అంటే ప్రవహించే లక్షణం కలది సర అంటే ప్రవహించటం సరస్వతి ప్రవహించే లక్షణం కలదు ఎక్కడ ఒక చోట ఉండదు ఆవిడ ఇక్కడ నేను మాట్లాడుతూ ఉంటే నా నోటి పెదవుల నుండి బయలుదేరి వచ్చి అలా ప్రయాణం చేసి వచ్చి వింటున్నటువంటి వారు చెవుల దాగా ప్రవహించి పెడుతుంది అది సరస్వతి ఇక్కడి నుంచి బయలుదేరి అక్కడికి ఎట్లా వెళ్ళిందో తెలియదు దారిలో కాలవ లాంటిది కానీ ఒడ్డు ప్రవాహం లాంటిది కానీ ఏం కనపడదు అందుకే సరస్వతిని అంతర్వాహినిగా మనం చెప్పుకుంటూ ఉంటాం అటువంటి సరస్వతి వాగ్రూపంలో వ్యక్తమైనప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళినా నిరంతరం మనలో కూడా ఒక సరస్వతి అలా ప్రవహిస్తూనే ఉంటుంది అదే ఏమిటి అంటే ఉచ్ఛ్వాస నిశ్వాస రూపంలో ఉండేటటువంటి సరస్వతి మరాళీ మందగమన గమన అని లలితారహస్యనామ సహస్రంలో మనకి చెప్పినటువంటి నామం ఒకటి ఉంది మందగమనగా ఉన్నటువంటి మరాళి ఆడు హంసలాగా నెమ్మదిగా అందంగా లయబద్ధంగా చక్కగా నడిచేటటువంటిది ఏమిటది ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు సవ్యంగా చక్కగా గనక సాగుతూ ఉన్నట్టయితే ఆరోగ్యంగా ఉన్నట్టు అందుకోసమే కదా శ్వాస మీద ధ్యాస పెట్టండి కాస్త ఊపిరి బాగా పీల్చుకున్నట్టయితే మీకు ఆరోగ్యం బాగుంటుంది అని చెప్తున్నారు కానీ సహజంగా మానవుడు చక్కగా ఊపిరి పీల్చి వదలగలడు చిన్నపిల్లల్ని చూడండి ఎంత హాయిగా క్రమబద్ధంగా లయబద్ధంగా ఊపిరి పీల్చి వదులుతారు ఆ రకమైనటువంటి ఊపిరి పీల్చి వదిలేటటువంటి లక్షణం మనలో ఉన్నదే అదే ప్రాణస్వరూపంగా ఉంటుంది అలా పీల్చేటప్పుడు మనం ఒక గట్టిగా గనక శబ్దం చేస్తూ గాలి పీలిస్తే అంటే బయటికి వెళ్ళొచ్చు అలిసి ఇలా అని గాలి పీల్చేటప్పుడు వదిలేటప్పుడు ధ్వని కనుక చేసినట్టయితే గాలి పీల్చేటప్పుడు సో అనే శబ్దం వస్తుంది వదిలేటప్పుడు హం అనే శబ్దం వస్తుంది సో హం సో హం సో హం ఈ సో హం అనే దాన్ని గబగబా అంటూ ఉన్నప్పుడు హం సో హంసో హంసో అవుతుంది దీన్నే హంస అన్నారు నిరంతరం మనలో ప్రవహిస్తూ ఉండేటటువంటి ప్రాణశక్తి లేక చైతన్యం జీవ చైతన్యం ఏదైతే ఉందో ఆ జీవ చైతన్యం సరస్వతి అది ఏనాడన్నా ఒక్కటి ప్రవహించటం ఆగిపోతే ఏమైనట్టండి ఊపిరి పీల్చడం ఆగిపోయింది అనుకోండి లేదా పీల్చిన ఊపిరి వదలడం ఆగిపోయిందనుకోండి ఏముంది అక్కడ ఏమీ లేదు అలా పీల్చి వదిలేటటువంటి నిరంతరం ప్రవహించే శక్తి ఆధారంగా ప్రవహిస్తోంది హంస ఆధారంగా ప్రవహిస్తోంది అందుకే సరస్వతిని హంసవాహన అని చెప్పారు ఎవరి సరస్వతి సా సో హం అనే దాంట్లో హల్లులు తీసేస్తే సోలో సా తీసేసి హంలో హా తీస్తే ఏం మిగిలింది సోలో ఉన్న ఓ హంలో ఉన్న మిగిలి ఓం ఓం అనేటటువంటి రూపంలో మనందరిలోనూ నిరంతరం తిరుగుతూ ప్రసరిస్తూ ఉండేటటువంటి జీవశక్తి సరస్వతి అందుకని పెద్దలైనటువంటి వారు శరీరం వదిలితే ఏం చెప్తారండి హంస లేచిపోయిందండి అంటారు హంస లేచిపోవడం ఏమిటి అంటే సో హం లేదు లేదా హం సహ లేదు అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు లేవు ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాలనబడేటటువంటి రెక్కల మీద ఓం అనేటటువంటి ఒక ప్రాణశక్తి ప్రసరిస్తూ ఉంటే దానినే సరస్వతిగా మన పెద్దలు ఆరాధించటం అన్నది చేయడం జరిగింది కనుక ఎవరూ సరస్వతి అంటే మనలో ఉన్నటువంటి ప్రాణశక్తి మాత్రమే ఆవిడికి హంస వాహనంగా ఉందని చెప్పడానికి కారణం కూడా అదే అటువంటి సరస్వతి మనకి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చేస్తూ ఉన్నటువంటి సమయంలో ఎక్కడెక్కడ మనం బయటికి వదులుతున్నటువంటి గాలిని ఆపుతామో అక్కడ సంబంధమైనటువంటి ధ్వని వచ్చి అక్షరాలు ఉచ్చరించబడుతూ ఉంటాయి ప అన్నామనుకోండి అనుకోండి పెరుమల దగ్గర వదిలే గాలిని ఆపినట్టయితే ప అవుతుంది కంఠం దగ్గర ఆపినట్టయితే క అవుతుంది అంటే గాలి పీల్చి వదిలేదాన్ని బట్టే కదా ఉచ్ఛ్వాస విశ్వాసాలు వస్తాయి కనుక సరస్వతి హంసవాహన అనే పేరుతో మనకి చెప్పడం జరిగింది ఈవిడెలా ఉంటుంది శ్వేత పద్మాన్ని నాశనంగా అధిష్ఠించి అంటే మన హృదయం అనేటటువంటి పద్మం అక్కడ ఉండి వీణ దండం కమండలం అక్షమాల ధరించి అభయముద్రతో ఉన్నట్టుగా మనకు అనేకమైనటువంటి రూపాల్లో కనపడుతూ ఉంటుంది సాధారణంగా మనం సరస్వతిని గుర్తించటానికి ఒక బండ గుర్తు లేక ఒక కొండ గుర్తు అని చెప్తామే అది చేతిలో ఉన్నటువంటి వీణగా మనకి చెప్పుకుంటూ ఉంటాం అటువంటి వీణాధారి అయినటువంటి ఆ వీణ ఏది వేరే ఏదో వీణ కాదు ఈ హంస మనలో నిరంతరం కదులుతూ ఉండే హంస ధరించినటువంటి వీణ మన వెన్ను పూస మాత్రమే మూలాధారం నుంచి సహస్రారం దాకా ఉండే కపాలం దాకా గనక ఒక్కసారిలా దాని యొక్క రూపాన్ని మనం ధ్యానం చేసి చూసినట్టయితే చక్కగా వీణలాగే ఉంటుంది అలా ఆ వీణన వీణని ధరించి ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా ఉండేటటువంటి సరస్వతి ఈ సరస్వతికి సర్వ విద్యాధిష్టాత్రిగా చెప్తూ ఉంటాం సరస్వతి అనుగ్రహం ఉంటే మాత్రమే చక్కని విద్య రావడం జరుగుతుంది ఆ విద్యని ప్రసాదించేటటువంటి ఆ తల్లిని అందరం కూడా ప్రార్థించుకోవాలి సరస్వతి అనుగ్రహం ఉంటేనే ఇప్పటి వరకు గొప్ప సాహితీవేత్తలుగా పరిగణించబడినటువంటి వాళ్ళందరూ చక్కని రచనలు చేయగలిగారు అటువంటి సరస్వతి రూపంలో కనకదుర్గాదేవి ఇవ్వబోతూ ఉన్నది ఆ తల్లిని దర్శించుకుని అనుగ్రహానికి మనం పాత్రుల మగుదముగాక ముగాక సర్వచైతన్య రూపాంతాం आद्यां विद्यां च धीमहि बुद्धिं या नः प्रचोदयात्